Israel లో జరుగుతున్న యుద్ధానికి ఎర్రని పేయలకు సంబంధం ఏంటి? యూదులు వాటితో ఏం చేయబోతున్నారు? మనం గత వీడియోలో Temple mount చరిత్ర చూశాము. ఈ Temple mount యూదులకు చాలా పవిత్ర ప్రదేశం. కానీ అక్కడ యూదులు ఆరాధించే యెహోవా మందిరం ఉండాల్సిన చోట డోమ్ ఆఫ్ the rock లేదా అల్ అక్సా మసీద్ ఉంది. 1967లో జోర్డాన్ వక్ఫ్ బోర్డు ఒప్పందం వల్ల ముస్లిం వారికి మాత్రమే అక్కడ ప్రార్థనలు చేయడానికి అనుమతి ఉంది. అన్యుల చేత ఆ ప్రదేశం తొక్కబడుతుంది. యూదులకు చెందిన వారి యొక్క సొంత భూభాగంలో వారికే ప్రవేశం లేకుండా పోయింది. ఇప్పుడు యూదులు ధర్మశాస్త్రం ప్రకారం సర్వోన్నతుడైన యెహోవా దేవునికి ఆ ప్రదేశంలో ప్రార్థనలు చేయాలి అని ఆశ కలిగి ఉన్నారు. కానీ Israel ప్రభుత్వం యూదులకు ఆంక్షలు విధించింది. ఎందుకనగా యూదుల ధర్మశాస్త్రం ప్రకారం వాళ్ళు అపవిత్రంగా ఉన్నారని భావిస్తారు. సంఖ్యాకాండం 19వ అధ్యాయం ప్రకారం ఇప్పుడు వారు పవిత్రులుగా మారాలి అంటే వారి పాపాలను పోగొట్టే పాప పరిహారార్థ బలి జరగాలి. ఈ బలి జరగాలి అంటే చిన్న విషయం కాదు. దీనికోసం ఇప్పుడు యుద్ధమే జరుగుతుంది. అయితే Israel ప్రజలను పవిత్రులుగా మార్చే పాప పరిహారార్థ బలి ఎలా జరిగించాలో పాత నిబంధనా కాలంలో దేవుడు Israel ప్రజలకు ఒక కట్టడి సూచించాడు. సంఖ్యాకాండము 19వ అధ్యాయం 1-2 వచనాలు చూడండి. యెహోవా మోషే అహరోనులకు ఈలాగు సెలవిచ్చెను. యెహోవా ఆజ్ఞాపించిన ధర్మశాస్త్ర విధి ఏదనగా, ఇశ్రాయేలీయులు కలంకము లేనిదియును మచ్చలేనిదియును ఎప్పుడునూ కాడి మోయనిదియునైనా ఎర్రని పెయ్యను నీ వద్దకు తీసుకుని రావాలనని వారితో చెప్పుము. ఆ ఎర్రని పెయ్యలను యాజకులకు అప్పగించాలి. వాటిని ఆ యాజకులు దహనబలిగా అర్పించాలి. సంఖ్యాకాండము 19వ అధ్యాయం 3వ వచనం చూడండి. మీరు యాజకుడైన ఎలియాజరుకు దాన్ని అప్పగించవలెను. ఒకడు పాలెము వెలుపలికి దాన్ని తోలుకొని పోయి అతని ఎదుట దాన్ని వధింపవలెను. ఇక్కడ చెప్పబడ్డ ఎలియాజరు లేవీ వంశస్థుడు. అందుకని ఇప్పుడు యూదులలోని లేవీ వంశస్థులు మాత్రమే ఆ బలి జరిగించాలి. అయితే ఇప్పుడు మొదటిగా యూదులకు మచ్చలేని, ఎప్పుడూ బరువు మోయని ఎర్రని పేయలు red heifers కావాలి. రెండవ మందిరం కూల్చివేయబడిన తరువాత ఈ మచ్చలేని, బరువు మోయని ఈ ఎర్రని పేయలు 2000 సంవత్సరాలుగా యూదులకు దొరకలేదు. ఎన్నో ఎర్రని పేయలు పుట్టాయి, కానీ కొంతకాలానికి వాటిపై మచ్చలు వచ్చేవి, లేదా ఏదో ఒక లోపంతో పుట్టేవి.
సరిగ్గా 2 ఏళ్ల క్రితం అనగా 2022 సెప్టెంబర్లో 5 ఎర్రని పేయలు యుఎస్లోని టెక్సాస్లో ఉన్నాయని యూదులు కనుగొన్నారు. వాటిని అక్కడి నుండి Israel దేశానికి తరలించారు. యూదా మతాధికారులు, రబ్బీలు వాటిని మచ్చలేని, తెల్ల వెంట్రుకలేని, బలికి సరిపోయే వాటిగా పరిగణించారు. సో మొదటిగా యూదులకు కావలసిన ఎర్రని పేయలు వారికి దొరికాయి. అవి వాళ్ళ సంరక్షణలో భద్రంగా ఉన్నాయి. సో ఇప్పుడు రెండవదిగా వాళ్ళు బలి జరిగించడానికి వారికి స్థలం కావాలి. యూదా రబ్బీలు ఒలీవా కొండ మీద ఆ బలి జరుగుతుంది అని నిశ్చయించారు. ఇక్కడ మనం ఒక విషయం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఏంటంటే యేసుక్రీస్తు శిలువ మరణాన్ని జయించి తిరిగి లేచిన తరువాత ఆరోహణం అయ్యింది ఒలీవా కొండ నుండే. అపోస్తుల కార్యములు 1వ అధ్యాయం 12వ వచనంలో మనం ఆ విషయాన్ని గమనించగలము. అయితే బలి జరిగించాల్సిన స్థలాన్ని కూడా నిశ్చయించారు యూదులు. మూడవదిగా యాజకులు ఆ ఎర్రని పేయలను బలి ఇచ్చిన తర్వాత వారికి కలాల్ పాత్రలు కావాలి. కలాల్ పాత్రలంటే ఏంటి? సంఖ్యాకాండము 19వ అధ్యాయం 17వ వచనం చూడండి. అపవిత్రుని కొరకు వారు పాప పరిహారార్థమైన హోమభస్మములోనిది కొంచెము తీసుకొనవలెను. పాత్రలో వేయబడిన ఆ భస్మము మీద ఒకడు పారు నీళ్లు పోయవలెను. యాజకులు దహన బలి జరిగించిన తరువాత వచ్చిన ఆ భస్మాన్ని అనగా ఆ బూడిదను మట్టి పాత్రలో ఉంచాలి. ఆ పాత్రలే కలాల్ పాత్రలు. ఆ భస్మాన్ని పారే నీళ్లను తీసుకుని వాటిలో కలిపి శుద్ధజలముగా Israel ప్రజల కోసం యాజకులు ఆ నీటిని భద్రపరచాలి. ఈ పాత్రలు కూడా వారికి చాలా కాలం దొరకలేదు. వీటి గురించి ఎంతో అన్వేషణ చేశారు. యూదులు ఎప్పటి నుండో మూడవ మందిరం కట్టబడడం కోసం, అందుకు కావలసిన పాత్రల కోసం Temple mount భూభాగంలో ఎన్నో పరిశోధనలు చేశారు. వారి అన్వేషణ ఫలించింది. Israel దేశంలోని పురావస్తు శాస్త్రవేత్తలు ఆ పాత్రలను వారి తవ్వకాల్లో కనుగొన్నారని వార్తలు బయటకు వచ్చాయి. ఎప్పుడంటే 2015 Temple mount సమీపంలో మొదటి ఆలయ కాలం నాటి సిరామిక్ పాత్ర కనుగొనబడింది. 2018 వెస్ట్రన్ వాల్ కింద తవ్వకాల్లో రెండవ ఆలయం కాలం నాటి నాణేలు మరియు కళాఖండాలు బయటపడ్డాయి. 2019 Israel పురావస్తు శాస్త్రవేత్తలు Temple mount సమీపంలో 2000 సంవత్సరాల నాటి రాతి పాత్రను మరియు మట్టి నూనె దీపాన్ని కనుగొన్నారు. సో ఇప్పుడు మొదటిగా యూదులు పాప పరిహారార్థ బలి కోసం ఎర్రని పేయలు దొరికాయి. రెండవదిగా వారికి ఇప్పుడు అక్కడ మందిరం లేదు కాబట్టి వారు ఒలీవా కొండ మీద నుండి వారి పాత మందిర స్థలాన్ని చూస్తూ ఆ బలి జరిగించాలి అని నిశ్చయించుకున్నారు. మూడవదిగా వారికి కావలసిన కలాల్ పాత్రలు కూడా దొరికాయి. ఇప్పుడు లేవీ యాజకులు వంశస్థులైన యూదులు పాప పరిహారార్థ బలి జరిగించాలి. ఆ బలిని ఎలా జరిగిస్తారో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం.
ఈ ఒలీవ కొండ మీద నుండి వాళ్ళు కోల్పోయిన వారి పాత మందిరం వైపు చూస్తూ వధించిన ఆ ఎర్రని పెయ్య యొక్క రక్తాన్ని 7 సార్లు ఆ మందిరం ఉన్న వైపుగా చిలకరిస్తారు. సంఖ్యాకాండము 19వ అధ్యాయం 4వ వచనం చూడండి. యాజకుడైన ఎలియాజరు దాని రక్తములోనిది కొంచెము వ్రేలితో తీసి ప్రత్యక్షపు గుడారము ఎదుట ఆ రక్తములో కొంచెము 7 మార్లు ప్రోక్షింపవలెను. ఇంతకుముందు Temple mount ఉన్న ప్రదేశంలో వారి మందిరం ఉండేది. ఇప్పుడు అక్కడ మందిరం లేదు కనుక ఆ స్థలం వైపు చూస్తూ 7 మార్లు ఆ మందిరం ఉన్న వైపుగా ఆ ఎర్రని పెయ్యల యొక్క రక్తం చిలకరింపబడుతుంది. ఆ తరువాత సంఖ్యాకాండము 19వ అధ్యాయం 5వ వచనం. అతని కన్నుల ఎదుట ఒకడు ఆ పెయ్యను దహింపవలెను. దాని చర్మమును, మాంసమును, రక్తమును, పేడయును దహింపవలెను. ఆ ఎర్రని పెయ్య యొక్క చర్మాన్ని, మాంసాన్ని, రక్తాన్ని, పేడను దహించాలి. ఇప్పుడు ఆ బూడిదను సేకరించి ప్రాంగణం బయట శుభ్రమైన ప్రదేశంలో Israel ప్రజల పాప పరిహారార్థ జలముగా ఉపయోగించాలి. ఆ నీటిని ఇశ్రాయేలీయుల మీద వారి పాప ప్రక్షాళన చేయడానికి ఉపయోగించాలి. ఇది వారి పాపాల నుండి శుద్ధీకరించే పాప పరిహారార్థ బలి. ఆ శుద్ధ జలాన్ని Israel ప్రజల మీద చల్లాలి. అప్పుడు వాళ్ళు పవిత్రులవుతారు. సంఖ్యాకాండము 19వ అధ్యాయం 9వ వచనం చూడండి. మరియు పవిత్రుడైన ఒకడు ఆ పెయ్య యొక్క భస్మమును పోగుచేసి పాలెము వెలుపలను పవిత్ర స్థలమందు ఉంచవలెను. పాప పరిహారార్థ జలముగా ఇశ్రాయేలీయుల సమాజమునకు దాన్ని భద్రపరచవలెను. అది పాప పరిహారార్థ బలి. ఇదంతా Israel ప్రజలకు పాత నిబంధనలో దేవుడు మోషే ద్వారా విధించిన ఒక కట్టడ. అదేంటి? ప్రభువైన యేసుక్రీస్తు శరీరధారిగా లోక పాపాన్ని మోసుకొని పోవడానికి తన్ను తానుగా రిక్తునిగా చేసుకొని ఈ భూమికి దిగివచ్చి వదకు తేబడిన గొర్రె పిల్లల సర్వలోక పాప పరిహారార్థమై తనను తానే బలిగా అర్పించుకుని శిలువపై మరణించి ఆ మరణాన్ని జయించి మూడవ రోజు తిరిగి లేచాడు. మరలా ఇప్పుడు ఈ బలులు ఏంటి అని అనిపిస్తుంది కదూ? అదేనండి అసలు సమస్య. యూదా ప్రజలు యేసుక్రీస్తు వచ్చి లోకపాపం కోసం చనిపోయాడు, మరణాన్ని జయించి తిరిగి లేచాడు అని అంగీకరించరు. సువార్తను యూదులు నమ్మరు. ఎందుకనగా అన్యజనుల రక్షణ కోసం దేవుడు Israel ప్రజలకు గుడ్డితనం కలుగజేశాడు అని వాక్యం సెలవిస్తుంది. రోమాపత్రిక 11వ అధ్యాయం 25వ వచనం చూడండి. మొదటి రాకడలో వాళ్ళు సువార్తను నమ్మలేదు. అందుకే దేవుడు అన్యుల వైపు తిరిగాడు. ఇప్పుడు తిరిగి ఆయన యూదుల వైపు తిరుగుతున్నాడు. అలాగే యేసుక్రీస్తు పునరుద్ధానము గూర్చిన ఒక అబద్ధాన్ని అప్పటి ప్రధాన యాజకులు యూదా ప్రజలకు ప్రచారం చేశారు.
అదేమనగా, యేసుక్రీస్తు సమాధి చేయబడినప్పుడు కాపలాగా ఉన్న సైనికులకు కొంతమంది ప్రధాన యాజకులు డబ్బులిచ్చి, యేసుక్రీస్తు మూడవ రోజు తిరిగి లేవలేదు, యేసుక్రీస్తు యొక్క దేహాన్ని ఆయన శిష్యులు దొంగిలించారు అని ప్రకటించమన్నారు. ఆ అబద్ధాన్నే Israel ప్రజలు నేటికీ నమ్ముతారు. మీరు ఈ విషయాన్ని మత్తయి సువార్త 28వ అధ్యాయం 12వ వచనం నుండి 15 వచనాల్లో చూడగలరు. ఎందుకు ప్రధాన యాజకులు అలా చేశారు? ఎందుకంటే క్రీస్తును సిలువ వేయించింది ఆ మతాంధకారులే కాబట్టి. క్రీస్తు తిరిగి లేచాడు అని అందరికీ తెలిస్తే యూదా ప్రజలను మోసగించినందుకు ప్రధాన యాజకులు దోషులు అవుతారు. అందుకే వాళ్ళు తప్పు మీద తప్పు చేశారు. అదే తప్పు ఇప్పటికీ కొనసాగిస్తున్నారు. మత్తయి సువార్త 16వ అధ్యాయము 21వ వచనం చూడండి. అప్పటి నుండి తాను Jerusalem వెళ్ళి పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలుపెట్టగా, అయితే ఇప్పుడు Israel ప్రజలు క్రీస్తుని వారు మెస్సయ్యగా అంగీకరించరు కాబట్టి పాత నిబంధనలో దేవుడు మోషే ద్వారా విధించిన ఒక కట్టడ ప్రకారం బలి అర్పించడానికి సిద్ధంగా ఉన్నారు. అందుకే యుద్ధం మొదలైంది. అయితే ఇప్పుడు Israel లో జరుగుతున్న యుద్ధానికి గల కారణం ఏంటంటే, యూదులకు పవిత్రమైన Temple mount ప్రదేశంలో అల్-అక్సా అనే మసీదు ఉంది. యూదులకు వారి పాప పరిహారార్థ బలిగా అర్పించడానికి వారికి ఎర్రని పేయలు దొరికాయి. వాటిని Israel ప్రాంతానికి తెచ్చారు. బలి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ వారు ఆ ప్రదేశంలో మందిరం కట్టాలి అంటే అక్కడ ఉన్న అల్-అక్సా మసీదును తొలగించాలి. యూదులు ఈ మూడవ మందిరం కోసం ఎదురు చూస్తున్నారు అనే విషయం ముస్లిం వర్గాలకు తెలుసు. యూదుల యొక్క మూడవ మందిర నిర్మాణం జరగటానికి మొదటి అడుగు ఈ పాప పరిహారార్థ బలి. ఇది జరిగితే ముస్లిం యొక్క అల్-అక్సా మసీదు మందిరం కోల్పోతామని హమాస్ ఉగ్రవాదులు 2023 అక్టోబర్ 7న Israel ప్రజల మీద దాడులు చేశారు. ఇది మొదట అందరూ పాత గొడవలు అనుకున్నారు. కానీ హమాస్ ఉగ్రవాదుల నినాదం అల్-అక్సా ఫ్లడ్ ఆపరేషన్. వారి నుదుట మీద ఉండే ఈ గుర్తును గమనించవచ్చు. ఇది Temple mount భూభాగం కోసం జరుగుతున్న గొడవ. యూదుల మూడవ మందిర ప్రవచనం నెరవేరబోతున్న సమయం. దేవుడు దానియేలు గ్రంథంలో చెప్పిన ప్రవచనం నెరవేరబోతుంది. దానియేలు 9వ అధ్యాయం 27వ వచనం చూడండి. అతడు ఒక వారమునకు అనేకులకు నిబంధనను స్థిరపరచును, అర్ధవారమునకు బలిని నైవేద్యమును నిలిపివేయును. హేయమైనది నిలుచు వరకు నాశనము చేయువాడు వచ్చును. నాశనము చేయువానికి రావాలనని నిర్ణయించిన నాశనము ముగించు వరకు ఈలాగున జరుగును. ఇక్కడ ఒక వారం అంటే 7 సంవత్సరాలు అని అర్థం. 7 సంవత్సరాల శాంతి ఒప్పందం జరిగించి యూదులకు మూడవ మందిరం కట్టబడడానికి క్రీస్తు విరోధి వస్తాడు. యూదులు ఆ శాంతిదూతని మెస్సయ్యగా అంగీకరిస్తారు. కేవలం క్రీస్తు విరోధి మాత్రమే ఈ యుద్ధం ఆపగలడు. Israel ఎవరి మాట వినదు, కానీ క్రీస్తు విరోధి యొక్క మాయలో పడుతుంది.
Israel ప్రజలు మూడవ మందిరం కట్టుకుంటారు. ఈ క్రీస్తు విరోధి పాలనకు ప్రధానమైన సూత్రాలు ప్రపంచ శాంతి, సర్వమత సమ్మేళనం అనగా అన్ని మతాలను ఒకటిగా కలపడం, యూరో కరెన్సీ, ఇంటర్నెట్, 666 ముద్ర. క్రీస్తు విరోధి 7 సంవత్సరాలలోని మొదటి 3 సంవత్సరాలు శాంతిమూర్తిగా కనపడతాడు. Israel ప్రజలు అతన్ని మెస్సయ్యగా నమ్ముతారు. చివరి 3.5 సంవత్సరాలకు యూదులు బలులు అర్పించడం ఆగిపోతుంది. క్రీస్తు విరోధి క్రూర మృగంగా మారతాడు. ఈ క్రీస్తు విరోధి తానే దేవుడుగా Israel యొక్క మూడవ మందిరంలో తనని హెచ్చించుకుంటాడు. హేయమైన వస్తువును దేవుని ఆలయంలోకి తీసుకువస్తాడు. అవి ఏమైనా విగ్రహం లాంటివి అయి ఉండవచ్చు అని బైబిల్ పండితులు అభిప్రాయపడుతున్నారు. దేవాలయంలో విగ్రహారాధన మొదలు పెడతాడు. మోషే ధర్మశాస్త్రాన్ని వ్యతిరేకిస్తాడు. అప్పుడు Israel వారికి ఈయన మన మెస్సయ్య కాదు, మనం మోసపోయాము అని కళ్ళు తెరవబడతాయి. క్రీస్తు విరోధి తనను వ్యతిరేకించిన యూదులను అరణ్యంలోకి వెళ్ళగొట్టి ముద్ర వేయించుకోవాల్సిందిగా బలవంతం చేస్తాడు. క్రీస్తు విరోధి పాలనలో ఇద్దరు సాక్షులు యూదులకు సువార్త ప్రకటింపబడడానికి దేవుని చేత పంపబడతారు. వీరు యూదులకు యేసుక్రీస్తును గూర్చిన సువార్తను, 1000 ఏండ్ల పాలనను గూర్చి కూడా ప్రకటిస్తారు అని బైబిల్ పరిశోధకులు చెబుతున్నారు. దేవుని చేత పంపబడిన ఈ ఇద్దరు సాక్షులు శాంతిదూత ముసుగులో వచ్చిన వాడు మెస్సయ్య కాదని, క్రీస్తు విరోధి అని ప్రకటన చేస్తారు. ఎప్పుడైతే Israel ప్రజలు మూడవ మందిరం కట్టి ఆరాధన చేయబోతున్నారో అప్పుడు దేవుడు తన వధువు సంఘాన్ని భూమి మీద నుండి కొనిపోతాడు. యేసుక్రీస్తుతో పాటు ఎత్తబడిన పరిశుద్ధులు 3.5 ఏళ్లు విందులో పాల్గొంటారు. విడవబడిన వారు 3.5 ఏళ్లు మహాశ్రమల్లోకి ప్రవేశిస్తారు. అయితే ఈ విందు శ్రమల కాలం 7 సంవత్సరాలు అనే వాదన కూడా ఉంది. అయితే ఇప్పటికే Israel మూడవ మందిర నిర్మాణం జరగడానికి రహస్యంగా సన్నాహాలు చేస్తుంది. వారి దగ్గర ఉన్న టెక్నాలజీ ప్రకారం మూడో ఆలయాన్ని 3 రోజుల్లో కట్టగలరు. క్రైస్తవులము అయిన మనము దేవుని ఎత్తబాటుకు ఎంత సమీపంగా ఉన్నామో అర్థమవుతుందా? మీరు చూడగలుగుతున్నారా? మనం ఇప్పుడు Israel యొక్క శాంతి ఒప్పందం జరిగే సమయానికి వచ్చాము. ఇప్పటి వరకు ఆలస్యం అవటానికి గల కారణం, దేవుడు రాబోతున్న ఉగ్రత నుండి నిన్ను నన్ను తప్పించడానికి వేచి ఉన్నాడు. నిన్ను ఆయన రాకడలో కొనిపోవాలి అని ఆశ కలిగి ఉన్నాడు. నిన్ను రక్షించాలి అని గాయపడిన హస్తాలతో నీ కోసం ఎదురుచూస్తున్నాడు. సిద్ధపడి దేవుని చేత రక్షించబడి దేవునితో యుగయుగాలు జీవిద్దామా, లేక ఇంకా ఈ లోకాన్ని ప్రేమిస్తూ విడువబడి శ్రమల కాలంలో అంత్యక్రీస్తు పాలనలోకి వెళ్దామా అనే నిర్ణయం మన చేతుల్లోనే ఉంది. నా సహోదరి సహోదరులారా, ఆ శ్రమల గురించి స్వయంగా యేసుక్రీస్తు చెప్పిన మాట గమనించండి. మత్తయి సువార్త 24వ అధ్యాయం 21వ వచనం. లోకారంభము నుండి ఇప్పటి వరకు అట్టి శ్రమ కలగలేదు, ఇక ఎప్పుడునూ కలగబోదు.
The Lamb.
God bless you. Team Mana Rakshakudu.